ఇక తెలంగాణలో నిశ్శబ్ద విప్లవం, రాష్ట్రంలో నిశ్శబ్ద విప్లవం కనిపిస్తుందని BJP state chief Kishan Reddy అన్నారు. వచ్చే నెల నాలుగున అందరూ ఆశ్చర్యపోయే ఫలితాలు రాబోతున్నాయని తనకు డబుల్ డిజిట్ ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కావాలని బీజేపీ అనుకూల ఓటర్లను లిస్టులోంచి తొలగించారని, దీనిపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తామన్నారు. రిగ్గింగ్ జరిగిన బూత్ల వివరాలు సేకరిస్తున్నామని, అక్కడ రీపోలింగ్కు డిమాండ్ చేస్తామని వ్యాఖ్యానించారంటూ ఇగో బీజేపీకి అనుకూలంగా మారిన మజ్లిస్ తీరు. రాష్ట్రంలో బీఆర్ఎస్ అస్తిత్వం కనుమరుగు, రిగ్గింగ్ జరిగిన ప్రాంతాల్లో రీపోలింగ్ నిర్వహించాలని చెప్పి చెప్తా ఉన్నారు. రిగ్గింగ్ జరిగింది కాబట్టే రీపోలింగ్ ఎక్స్పెక్ట్ అడుగుతా ఉన్నారు, డిమాండ్ చేస్తూ ఉన్నారు, జరగాలి కూడా. ఎందుకంటే వాళ్ళ ఆగడాలు మామూలుగా లేవు. ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ అవుతూ ఉంది, ట్రోల్ అవుతూ ఉంది. కానీ దాన్ని అది ఇప్పటిది కాదు, అది పాతదని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. కానీ అలాంటి పరిస్థితులే పాత బస్తీలో ఉండే. మాధవీలత కష్టపడి కొట్లాడి ప్రయత్నం చేసింది, అందుకోసము అక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలను బయటపెట్టడానికే తను చేసింది. పైగా భవిష్యత్తులో ఒకవేళ ఎంపీగా తను గెలవకపోతే కూడా ఇంకా ఇక్కడ అంటే బీజేపీ పార్టీలో తను నిజంగా ఒక పవర్ సెంటర్ కాబోతా ఉంది, తనే ఒక మెయిన్ పోల్ కాబోతా ఉంది. అది భవిష్యత్తులో మీరు అందరూ కూడా చూస్తూ ఉంటారు. మనకున్న సమాచారం ప్రకారం మాధవీలతని భవిష్యత్తులో మనం మంచి ప్లేస్లో చూస్తాము, డెఫినెట్గా చూస్తాం. దానికి కారణం ఏంటిది కూడా నేను చెప్తా, అది కూడా స్పెషల్గా ఒక అనాలిసిస్ చేద్దాం. తనకి బి ఎంపీగా గెలిస్తే అవకాశం ఏంటి, ఎంపీగా ఓడితే వచ్చే అవకాశం ఏంటి అనేది క్లియర్గా చెప్పే అవకాశం ఉంది. సో అది మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తా. ఇక అందున ఇక్కడ ఎంఐఎం రిగ్గింగ్ చేసింది, హైదరాబాద్ సెగ్మెంట్లో రీపోలింగ్ జరపాలని చెప్పి బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవీలత డిమాండ్ చేసింది. నిజంగా ఎంత ధైర్యం ఆమెది, ఎంత ధైర్యం. సరే కేసులు అయితే అయినాయి, కానీ బురకాని ఇట్లా ఎత్తి మరి అది యాక్చువల్గా తప్పే, అది అది నిజంగా కేసు అవుతుంది, అయింది కూడా. అయినప్పటికీ కూడా ఎక్కడ జరుగుతున్న లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని బయట పెట్టడానికి తను నిజంగా ప్రయత్నం చేసింది. ఇంత ధైర్యం నిజంగా ఎవ్వరూ చేయకపోతుండే. ఏ అభ్యర్థికి ఇచ్చినా కూడా, ఇంకా వేరే ఎవరికి ఇచ్చినా, పురుష అభ్యర్థికి ఇచ్చినా కూడా ఇదంతా సాధ్యపడకపోతుండే. గతంలో కూడా సాధ్యం కాలేదు అది. సో మాధవీలత వల్ల ఇవాళ హైదరాబాద్ గురించి, ఎంఐఎం గురించి ఇంతగానం అంటే బయటకు వచ్చిన ఈ వార్తలు అంటే నిజంగా తన కృషే, తన కష్టమే కాబట్టి బీజేపీ పార్టీ గుర్తించి తనను మంచి స్థానంలో ఉంచబోతుంది అనేది మనకున్నటువంటి సమాచారం.